ప్రేక్షకులకు నమస్కారం. మరి సలహాలు పార్ట్ టూ అనే కార్యక్రమానికి స్వాగతం. మరి మొన్న నాకు జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి ఒక అతనికి టీ కొట్టు ఆయన పిచ్చయ్య అని ఉంటే ఆయనకి చెప్పాను నేను, జ్వరం ఇలా వచ్చి చెంపల వాపు వచ్చిందండి, ఇలాగా చెంపలన్నీ వా రెండు చెంపలు వాసిపోయి ఉన్నాయి, చెంపల వాపు వచ్చి. మరి చెప్తే ఆయన అయితే అమ్మవారు ఊనారు, నీకు మంత్రం వచ్చని టీ తాగంగానే ఆయన ఇటుకరాయి ముక్క ఏదో పట్టుకొని తూతు అని ఉమ్మూసి నాకు మంత్రం వేసి ఏదో మరి ఆయన తెలిసిన మంత్రం ప్రయోగం చేశాడు ఆయన. మళ్ళీ అక్కడి నుంచి నేను టూ టౌన్ వెళ్ళంగానే అక్కడ ఒక అతను మిత్రుడు కరీముల్లా అని ఆయన కలిశాడు. మీ దయ్యం పట్టింది తాయితీ తెచ్చుకుంటే మళ్ళీ తాయితీ తెచ్చుకుని అక్కడికి వెళ్ళి ఆయన తా పక్కనే తాయితీలు వేసి ఆయన ఉంటే అక్కడికి వెళ్ళి తాయితీ కట్టించుకున్నాను. అంటే జ్వరం వచ్చిందని చెప్పడం కూడా తప్పే ఇప్పుడు ఈ రోజుల్లో అని నాకు తర్వాత అర్థమైంది. జ్వరం వచ్చిందంటే చివరికి విసిగిపోయి నేను ఇక మామూలుగా ఇక నేను తర్వాత క్రమంగా కోలుకున్నాను. జ్వరం వచ్చిందని చెప్పడం కూడా తప్పేనని తర్వాత తెలుసుకున్నాను. ఒక్కొక్కరు ఒక విధంగా దాన్ని చెప్తారు మన ఇది. ఇది మొన్న ఒక అతను ఈ ఈ నిక్కర మీద నిక్కర వేసుకొని మరి అతను వ్యాపారం ఏదో చేసుకుంటూ ఉంటాడు. పాత పుస్తకాలు అమ్మడం, కొనడం, లేకపోతే ఇంకేదో సంచులు గోను సంచులు అని అనుకొని అమ్మి సంపాదించుకున్నాడు. ఆయన కాలగర్భంలో ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి ఇంచుమించు ఆయనకి. ఆయన రచ్చబండ దగ్గరికి వస్తూ ఉంటాడు పిచ్చాపాటి మాట్లాడటానికి. ఇక ఆయన ఏడి అని నేను ఆయన రచ్చబండ దగ్గర రావడం కొంతమంది అతనికి ప్యాంట్ వేసుకోమని సూచించారు. వయసు పెరుగుతుంది కదా, ఇంకా నిక్కరేంటి, ప్యాంట్ వేసుకోండి అని అన్నారు. ప్యాంటు ఆయన నిక్కర్లో ఉన్న కంఫర్ట్ గురించి ఆయన ఉపన్యాసం చెప్పారు. సరే నాకు నిక్కర్ మరి ప్యాంటు అనేది వేసుకుంటే గబుక్కున బాగుంటుంది, పెద్ద వయసు పెరిగింది కదా, పెద్ద వయసు కదా, చిన్నపిల్లలాగా. అతనికేమో బ్రిటిష్ వాళ్ళే నిక్కర్ వేసుకున్నారు, లేకపోతే అంతకుముందు కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ నిక్కర్లు వేసుకొని తిరిగారు. నిక్కర్లో ఉన్న కంఫర్టు మరి ఇంక దేంట్లోనూ లేదు ఆయన ఆయన ఉపన్యాసం గంభీరంగా చెప్పడం చాలా ఆశ్చర్యం. చివరికి ఆయన ఇసిగిపోయి ప్యాంట్ వేసుకొని సలహా ఇచ్చిన ఆయన ఇసిగిపోయి మాకెందుకు ఒట్టిగుడ్డతో తిరగమను అని ఆయన విసిగిపోయి అన్నాడు. తర్వాత ఈ సలహాలు కూడా కొంతమంది గంజి తాగే వాళ్ళకి బెంజి కొనుక్కోమని సలహా ఇస్తారు అపహాస్యం చేసినట్టుగా. ఒక అతను నాస్తికుడికి పుష్కరాలు వచ్చే స్నానం చేయ పాపాలు కడిగే కడిగే పడతాయని సలహా ఇచ్చారు. అర్థం పర్థం లేని కొంతమంది హైదరాబాద్ వెళ్ళిపో ఉద్యోగం లేదంటే ఉద్యోగం దొరకలేదంటే హైదరాబాద్ వెళ్ళిపో, లేకపోతే అమెరికా వెళ్ళిపో, దుబాయ్ వెళ్ళిపో అని సలహాలు ఇస్తూ ఉంటారు. లేకపోతే ఆర్థికంగా వెనకబడ్డామంటే ఈ చీటీలు వేసుకో, లేకపోతే ఇంకోటి వేసుకో, మొన్న ఒక చీటీ వేసుకోమని సలహా ఇచ్చింది, నెలకు వారానికి వెయ్యి రూపాయలు కట్టుకో. ఇంకొక అతను కూడా ఏదో చిట్ ఫండ్ కంపెనీలో డబ్బులు కట్టుకో, దాచుకో అని సలహాలు ఇస్తూ ఉంటారు.
కొంతమంది సలహాలు ఇస్తూ కూడా హేళన చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఎదురుపడమాకండి. సలహాలు అర్థం పర్థం లేని సలహాలు ఇచ్చి కొంతమంది విసిగిస్తూ ఉంటారు. అది మనకి ఎందుకు ఉపయోగపడవు. కొంతమంది చదువు మధ్యలో ఆర్థిక పరిస్థితి బాగలేక ఆగిపోయిన వాళ్ళకి చదువుకోకపోయావా, చదువు మధ్యలోనే ఎందుకు ఆపేసావు, మధ్యలో ఆపేస్తే ఎలాగా ఉంటుంది అని చెప్పేసి కూడా కొంతమంది సలహా ఇస్తూ ఉంటారు. కొంతమంది మరి ఇచ్చే సలహాలు మతం మారిపో, మా నీ చరిత్ర మారిపోద్దని కూడా కొంతమంది సలహా ఇస్తూ ఉంటారు. మతం మార్చేసి మొత్తం నీ జీవితం మారిపోద్ది, నీ చరిత్ర మారిపోద్ది, నువ్వు ఇలాగ ఉండవు అది ఇది అని చెప్పేసి కూడా సలహా ఇస్తూ ఉంటారు. కొంతమంది నన్ను మొన్న అతను రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ కార్పొరేటర్ పోటీ చేయమని సలహా ఇచ్చాడు ఆయన. ఇప్పుడప్పుడు ఎందుకు లేని రాజకీయాలని నేను దాన్ని తోసిపుచ్చాను. కొంతమంది సినిమాలు రాజకీయాల్లోకి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి అసలు వీళ్ళకి ఎందుకు రాజకీయాలు, సినిమాల్లో ఉంటే కోట్లు సంపాదించుకునే వాళ్ళని వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. వచ్చే సలహా నోటి సలహా ఏముంది, ఎలా పడితే అలాగా. కొంతమంది అంతా అయిపోయిన తర్వాత నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది, వ్యాపారం చేయకుండా ఉండాల్సింది, అనుభవం లేదు కదా, అయిపోయిన తర్వాత సలహా ఇస్తూ ఉంటారు. అలా చేయకుండా ఉండాల్సింది, ఇలా చేయకుండా ఉండాల్సింది, అప్పుడు అలాగ చేసావు, లేకపోతే లాస్ అయిపోయాడు కాదు, ఈ పాటికి ఇది అయిపోయాడు, కుబేరుడు అయిపోయాడు, రకరకాలుగా సలహాలు ఇస్తూ ఉంటారు. అయిపోయిన తర్వాత వాళ్ళు అంత చేయి దా దాటిపోయిన తర్వాత సలహాలు ఇస్తూ ఉంటారు. కొంతమంది ఎదురు సలహాలు ఇస్తూ ఉంటారు. మరి ఎదురు సలహాలు మనం ఏదైనా చేయబదులుగా అడిగామనుకో, వాళ్ళు వాళ్ళని అడగకపోయావా, వీళ్ళని అడగకపోయావా, నా దగ్గర లేవు, అప్పులు చేయి మాకు, అప్పులు చేయడం మంచిది కాదు, ఉన్నంతలో సర్దుకో, పొదుపు నేర్చుకో, ఇలాగా ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. డిబ్బీ పెట్టుకో. నాకు అతను కవితలు రాస్తానని తెలిసి కవిత రాసినప్పుడల్లా వంద రెండు వందలు డిబ్బీలో వేసుకో, ఆ డబ్బులతో సంకలనం రిలీజ్ చేయొచ్చు అని సలహా ఇచ్చాడు ఆయన. కవిత రాసినప్పుడల్లా రెండు వందలు డిబ్బీలో వేసుకోవాలని ఆయన సలహా. చనిపోయాడు ఆయన, రామరాజు గారు అని, ఆయన కవి. కవిత కథలు రాసేవాళ్ళకి నవలు రాయిపోయావా అని సలహా ఇచ్చిన ఆయన కూడా లేకపోలేదు. ఈ సలహాలు ఇస్తూనే ఉంటారు. సలహాలు మనం తిరుగుతూ ఉంటే బయట సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. ఇచ్చే సలహాలు మరి మా సైకిల్ మీద తిరిగే వాళ్ళని కారు కొనుక్కో, బైక్ కొనుక్కోమని సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు. బైక్ మీద తిరిగే వాళ్ళు కారు కొనుక్కోమని సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు. కారులో తిరిగే వాళ్ళకి ఫ్లైట్లో తిరగమని, లేకపోతే బస్సు కొనుక్కోమని సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఈ సలహాలు ఇస్తూనే ఉంటారు. సలహాలు అనేది ఇక ఉచిత ఉచితమే కదా, నోటి సలహా కదా. ఇక వాళ్ళకి తోచినట్టుగా, ఎవరి మతులకు వాళ్ళకి తోచినట్టుగా సలహాలు ఇస్తూనే ఉంటారు. కొంతమంది దాంట్లో ప్రవేశం లేకపోయినా కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ రంగంలో ప్రవేశం లేకపోయినా కూడా అవుట్ ఆఫ్ బార్డర్ నుంచి కూడా వాళ్ళు సలహాలు మనకి ఇస్తూ ఉంటారు. దాంట్లో అనుభవం ఉండదు, ప్రవేశం ఉండదు. నువ్వు అలాగా చేయి, ఇలా చేయి, అలా చేయొద్దు, ఇలా చేయొద్దు అని సలహా ఇస్తూ ఉంటారు. దాంట్లో అనుభవం ఉండదు, ప్రవేశం ఉండదు వాళ్ళకి. ఈ సలహా అనేది ఇక కామన్ అయిపోయింది. బయటకు వచ్చామంటే మనకి సలహాలు ఇచ్చేవాళ్ళు అలా పెరిగిపోయారు. సర్వసాధారణం అయిపోయింది సలహా కూడా. సరే, నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. లైట్గా తీసుకుని వదిలేసేయండి. సలహాలతో ఎక్కువ ఇదవ్వమాకండి. బాగా మేధావులు వాళ్ళ సలహాలు తీసుకోండి. మేధావులు, నిపుణులు వాళ్ళు ఉంటారు, వాళ్ళ సలహాలు తీసుకోండి. వాళ్ళ సలహాలు పడితే దయచేసి వాళ్ళ సలహాలు తీసుకోమాకండి. మామూలు ఇన్ని వదిలేసేయండి, అంత మటుకు తోసిపుచ్చండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.